విజయనగరం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద నేడు జిల్లాలో పలు మండలాల నుండి పాఠశాలల్లో వంట చేస్తున్న పనివాళ్లు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో వంట వండడానికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సిందిగా ర్యాలీ చేశారు. వెంటనే ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఇన్ఛార్జ్ బొత్స సుధారాణి పాల్గొన్నారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనాలు ఇవ్వాలి. స్కూల్ ఆయాల్ని పిల్లలు తగ్గారనే కారణంతో తొలగింపులు ఆపాలి, తొలగింపులు ఆపాలి, రాజకీయ వేధింపులు ఆపాలి, మధ్యాహ్న భోజన నిర్వాహకం ప్రైవేటీకరణ ఆపాలి, స్మార్ట్ కిచెన్ల పేరుతో ప్రైవేటీకరణ ఆపాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం పదివేలు ఇవ్వాలి. కనీస వేతనం.
ప్రభుత్వమే గ్యాస్ సప్లై చేయాలని యూనియన్ గా ఈ రోజు డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో విజయనగరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నాం. ఈ రోజు మెనూ ఛార్జీ ఆరు రూపాయలకి ఇస్తున్నారు. దాంతో గ్యాస్ గ్యాస్ మీద వండి పెట్టండి అని చెప్తున్నారు. ప్రభుత్వం గ్యాస్ ఫ్రీగా ఇస్తే వండి పెట్టడానికి మధ్యాహ్న భోజన నిర్వాహకులందరూ కూడా సిద్ధమే అని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే పదివేల రూపాయలు వేతనం ఇవ్వాలి, బిల్లులు ఇరవై రూపాయలు మెనూ ఛార్జీ పెంచాలి, అలాగే జీతాలు ఐదో తేదీ లోపు ఇవ్వాలి. స్కూల్ ఆయాలుగా పనిచేస్తున్న వాళ్ళని గతంలో ఉన్న వాళ్ళని కొనసాగించాలి. పిల్లలు తగ్గారనే పేరుతో స్కూల్ ఆయాల్ని తొలగిస్తున్నారు. వాళ్ళ మీద పని భారం పెరుగుతుంది కాబట్టి గతంలో పనిచేస్తున్న వాళ్ళనే కొనసాగించాలి. అలాగే స్మార్ట్ కిచెన్ అని చెప్పి మధ్యాహ్న భోజన నిర్వాహకుని నిర్వాహకులందరినీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ వంటలు అనేవి ప్రైవేట్ వారికి ఇవ్వాలని చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాల నుండి పేద మహిళలు, బడుగు బలహీన వర్గాల మహిళలు ఈ రోజు వాళ్ళకి బిల్లులు రాకపోయినా, జీతం రాకపోయినా వాళ్ళ పుస్తకాలు తాకట్టు పెట్టి మధ్యాహ్న భోజన నిర్వాహకం అనేది ఇంతవరకు నడిపారు. ఈ రోజు ప్రభుత్వం స్మార్ట్ కిచెన్ చెప్పే పేరుతో ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఈ రోజు మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులు చూస్తూ ఊరుకోరు. పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తాం. వేతనాలు పదివేలు ఇవ్వాలి, మెనూ ఛార్జీ ఇరవై రూపాయలు పెంచాలి, గ్యాస్ ప్రభుత్వం ఇవ్వాలి, అలాగే మౌలిక వసతులు కల్పించాలి, ఈ పథకాన్ని బడ్జెట్ కేటాయింపులు పెంచాలి అనేది ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యల పరిష్కారం అయితే సరే సరే, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తున్నాం. సుధారాణి, యూనియన్ జిల్లా ప్రధాన.